తిరుపతి నియోజకవర్గం బిజెపి పార్టీ రెండు వందల మంది కార్యకర్తలను పిలిపించి బాయ్ వైస్రాయ్ హోటల్లో బీజేపీ విధి విధానాలను ముందుకు తీసుకెళ్లే విధంగా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇందుకు ముఖ్య అతిథులుగా హాజరైన Jalli Madhu, B J P candidate Chandrappa, district president Tejeswara Reddy, మండల ప్రెసిడెంట్, పలువురు కార్యకర్తలు ఇందులో భాగంగా పాల్గొనడం జరిగింది.
ఏమిటంటే మీరందరూ కూడా మీ మీ సంఘాలుతో కలిసి మీరు కూర్చుని కేంద్ర ప్రభుత్వం ఏమి చేయగలదు, రాష్ట్ర ప్రభుత్వం ఏమి చేయగలదు, ఊరికనే మనం అనేస్తే కాదండి, కొన్ని కేంద్ర ప్రభుత్వమే చేయాలి, కొన్ని రాష్ట్ర ప్రభుత్వమే చేయాలి. కనుక ఆ రకంగా చంద్రప్ప గారికి ఇచ్చినా సరే, లేదా జల్లి మధుసూదన్కి ఇచ్చినా సరే, లేదా మా వ్యాన్లు వచ్చినప్పుడు మీరు ఆ డబ్బాల్లో వేసినా సరే, రెండు డబ్బాలు ఉంటాయి దాంట్లో. లేదనుకోండి స్టేట్ అని చెప్పి పైన రాసి కింద మీరు నోట్ రాయొచ్చు, సెంటర్ అని పైన హెడ్డింగ్ రాసి కింద మీరు నోట్ రాయొచ్చు. ఆ రకంగా కూడా మీ మీరు మీ అభిప్రాయాలు ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మేము ఇక్కడ చేయగలిగింది ఇక్కడ మా మేనిఫెస్టోలో పెట్టుకుంటాము, సెంటర్కి పంపించవలసింది సెంటర్లో పెడతాము. సోదరులు ఇందాక చెప్పారు, నేను ఇవాళ మీకు హామీ ఇవ్వగలను, మీ సేవలు పార్టీ వినియోగించుకుంటుంది. మిగతా దేనికి నేను చూసుకోవాలి కాబట్టి మిగతావన్నీ హామీలు ఇవ్వలేము. కాకపోతే మీ నుండి ఖచ్చితంగా ప్రజాభిప్రాయ మాత్రం మాకు కావాలి. కనుక భారతీయుల సేవకి, అందులోనూ పేదవాడికి సేవ చేయడానికి కట్టుబడి ఉన్నటువంటి పార్టీ. ఇందాక అన్నట్టు నాలుక మడత వేసే పార్టీ కాదు, చెప్పిన మాట మీద నిలబడే పార్టీ. కనుక రాబోయే కాలంలో రేపు జరిగే ఎన్నికల్లో మీరు ఖచ్చితంగా రెండు పార్టీల పాలన మీరు చూసారు. రేపు పొత్తులు గిత్తులు ఎలాగుంటాయో నాకు తెలీదు.